నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన స్టోర్లోకి ఎరువులు అయితే వస్తున్నాయండి. అలానే 3 రోజుల నుంచి నేనైతే ఆర్డర్ అయితే తీసుకోవట్లేదు. దానికి కారణం ఏంటో కూడా ఈ వీడియోలో చెప్తాను. మా లియోగాడు నేను ఇక్కడ కూర్చున్నాడటండి, నన్ను పలకరింతాకైతే వచ్చాడు. ఇక్కడ షాప్ ఉన్నప్పుడు పిల్లలతో ఇక్కడే కూర్చుని ఉండేవాళ్ళమండి. షాప్ మానేశాక ఈ పక్కకే వచ్చి కూర్చునే పని కూడా మాకు లేదు. ఇప్పుడు ఎరువులు వస్తున్నాయి. మనం స్టోర్ అంతా కూడా శుభ్రం చేసి చక్కబెట్టి ఒక పక్కకి చేరితే వచ్చిన ఎరువులు వేసుకోవడానికి చోటు ఉంటుంది. మొత్తం ఖాళీ అయితే అయిపోయిందండి. మీ అందరి దయ వల్ల స్టోర్ అయితే చాలా బాగుంది. సరుకు అంతా అయిపోయిందండి. ఆర్డర్ అయితే పెట్టాను, మనకు ఒక గంట గడియలో వస్తుంది. ఈలోగా మనం షాప్ అంతా కూడా ఒక పక్కకి తీసి వాటిని చదురుకుంటే ఎక్కువ సరుకు పట్టడానికి ఉపయోగపడుతుంది. అందుకే నేను ఇవన్నీ కూడానండి సగం సగం ఉన్న మూటలన్నీ కూడా బయటకైతే తీసుకొస్తున్నాను. ఇవన్నీ ప్యాకింగ్ అయితే చెయ్యాలి. మొన్న చేసినవన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి. ఇలా మనం 2 రోజులకు ఒకసారి ప్యాకింగ్ చేయటం. తర్వాత చాలామంది అక్క చెల్లెళ్ళు ఫోన్ చేయొద్దు అంటున్నావేటమ్మా, ఫోన్ చేయకపోతే ఎలా అని అడిగారండి. నేను ఫోన్ చేయొద్దని నేను అనలేదు, కాకపోతే చిన్నదానికి పెద్దదానికి ఫోన్ చేయకండి, కామెంట్ చేయండి అన్నాను. మీరు అప్పుడప్పుడు నాతో మాట్లాడతాం, మొదటిసారి అయితే తప్పనిసరిగా మాట్లాడతాను. కానీ ప్రతి చిన్న విషయానికి ఫోన్ చేసి చెప్పడం వల్ల నాకు కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పానండి. మరోలా అనుకోకండి, మీ అందరితో మాట్లాడాలని నాకు ఉంటుంది. కానీ నాకున్నది చిన్న మెదడు, ఆ కాస్త కూడా ఫోన్కే ఉపయోగించేస్తే ఎలా, మరి బోలెడన్ని చెయ్యాలి కదా. ఇది కోకోబిట్ అండి. ఇది కొంచెం ఉంది, ఇక్కడ పట్టుకొచ్చారు, ఆ లాట్లోంచి పట్టుకొచ్చి ఇక్కడ వేశారు. ఇవన్నీ కూడా మనం తీసేద్దాము, తీసి శుభ్రం చేసేద్దాము. మనం ఖాళీ అయినప్పుడు మాత్రమే దీన్ని కొంచెం శుభ్రం చేసుకుంటాం వలన నీట్గా ఉంటుంది. ఇవేమో పొగాకు కాడలండి, ఎవరికో వెయ్యిగా పక్కనైతే పెట్టారు. పొగాకు కాడలు వర్షాకాలం చాలా బాగా పనికొస్తుందండి. అన్ని రకాలుగా కూడా మన తోటలో ఉపయోగపడేది నాకు ఇదివరకు పొగాకు కాడలే. ఇవన్నీ వేపపిండి అండి. వేపపిండి వేరే వస్తుంది, నాకు వర్మీ కంపోస్ట్ వేరే వస్తుంది, తర్వాత కోకోబిట్ కూడా వస్తుంది ఒక్కొక్కసారి. ఇలా నేను కోకోబిట్ ఎక్కువగా తెప్పించుకుని స్టాక్ అయితే చేసుకుంటున్నామండి. పొగాకు కాడలు కూడా అంతే, మనకి కోకోబిట్ ఒకసారి తెచ్చుకుంటే చాలా రోజులు వచ్చేస్తుంది. వర్మీ కంపోస్ట్ అలా కాదండి, నేను ఎప్పటికప్పుడు తెప్పించుకుంటున్నాను. ఎందుకంటే మనం తేమగా ఉండి దానికి ఉంటే మనకి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఎక్కువ రోజులు అవ్వకూడదు. అయితే మేము అట్టుకెళ్ళాక దాచుకుంటాం కదమ్మా, మా దగ్గర ఎక్కువ రోజులు ఉంటుంది కదమ్మా అంటున్నారా? అయితే అవి ఆరకుండా ఒక సంవత్సరం పాటు మనకు ఉంటుందండి. కానీ ఎక్కువ ఆరకూడదు. బాగా ఆరిపోయినట్టు అనిపిస్తే మనకి కొంచెం తేమ అయితే నీళ్లు జిమ్మండి, జిమ్మి పక్కన పెట్టండి, వాసనది ఏమీ రాదు.
అలానే మన తోటలో ఉండే చెట్టు మీకు గుర్తుందా? ఈ చెట్టుకైతే వేసేస్తున్నానండి మన ఎరువులన్నీ కూడానే. అలానే ఇది తోట అంతా కూడా ఖాళీ లేక తెచ్చి ఇక్కడ పెట్టానండి. ఇక్కడ కూడా మనకి ఇరికే అవుతుంది. షట్టర్ దింపుతుంటే అవి నలుగుతూ ఉన్నాయి. కొన్ని కోసేద్దామండి. ఇలా మనం తుడిసిన ఎరువులల్లా కూడా నేను ఇక్కడ కింద మొక్కలకైతే వేస్తున్నాను. చాలా బాగున్నాయి. ఈ మొక్క వయసు అండి 12 సంవత్సరాలండి. అంటే మన బుజ్జి తోట పుట్టక ముందే ఉంది. చిన్న పూరి కవర్ ప్యాకెట్లో వేశాను, అంత మొక్క అయింది చూసారు. ఇక్కడ మీకు అక్కడ కనిపిస్తుందా కరెంటు స్తంభం? ఆ స్తంభం కాడ ఎవరో పాడేశారండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి ముందు వారే పాడేసి ఉంటారో, ఎండిపోయింది పూర్తిగాని. ఆ ఎండిపోయిన దాన్ని తీసుకొచ్చి నేనైతే నాటానండి. వారం రోజులకి ఇది బతికింది. చిన్ని మొక్క ఇప్పుడు ఇంత మొక్క అయ్యిందండి. అయితే ఇవి కోసేస్తున్నాను. అందంగా ఉంటుంది అలా ఉంచితేనే, కానీ మనకి అడ్డుగా ఉంటున్నాయండి. కొన్ని కోసేద్దాము. కోసి ఇవి ముక్క ముక్కల కింద కోసుకుని మనం కంపోస్ట్ తయారు చేసుకుంటే మొక్కలకి మంచి బలం అండి. ఇది మంచి ఎదురుగర్ర లాంటి కర్రను వేస్తుంది. వేశాక దానికి పువ్వులు వస్తాయండి. దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాను. వేసింది మనం చిన్న బకెటు, 20 లీటర్ల బకెటు, మరి వస్తుందో రాదో తెలియదు కానీ చూడటానికి ఈత మండిలాగా ఉందండి. అది చూసారా, మొదలో ఈత చెట్టు ఎలాగైతే ఉంటుందో అదే మాదిరిగా ఉంది. ఇలా నేను అన్నీ కట్ చేసేసాను కదండి. కొన్ని నీళ్ళైతే వేద్దాము. ఇలా ఎప్పటికప్పుడు చూడటానికి కలవ పువ్వులాగా ఉంటుందండి. దాన్ని ఇలాగైతే చేసేసాను మొగల పువ్వులాగా. ఇవన్నీ కూడా మన మొక్కలకి కంపోస్ట్గా వాడేసుకోవచ్చు. మన తోటలో ఎప్పటికప్పుడు ఇలా వేసుకుంటాం వలన ఎన్నో ఎరువులు అయితే కలిసి వస్తాయండి. ఛానల్లో చాలా వీడియోలు చేశాను, చూడండి. చాలామంది ఎరువులు కొనే మొక్కలు పెంచాలా అని ఒక డౌట్ రావచ్చు. అదేం లేదండి. కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకుంటే మనకి ఏదైనా పశువులు ఎరువు ఉంటే చాలండి, మన మొక్కలు చాలా హ్యాపీగా పెంచుకోవచ్చు. నేను ఇదివరకు 5 సంవత్సరాలు అలాగే చేశానండి. అలానే ఇగోనండి ఆర్డర్లన్నీ కూడా నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆటోకైతే వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి రెండోసారి వేస్తున్నానండి. ఈ ఆర్డర్లన్నీ కూడానే ఒకసారి పంపించాను, బాగున్నాయి అన్నారు. రెండోసారి ఆర్డర్లు అయితే వెళ్తున్నాయి. ఇవన్నీ వేసేసి మనం స్టోర్ అయితే ఖాళీ చేసేసాము. ఇప్పుడు మనం ఎరువులు వస్తే చదురుకోవటానికి రెడీగా అయితే ఉన్నాం. చక్కటి ఎరువుల్ని ఎలా బుక్ చేయాలమ్మా అని అందరూ అడుగుతున్నారండి. నేను ఒక నెంబర్ ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి మెసేజ్ పెట్టండి, హాయ్ అని పెట్టండి, నేను లిస్టు పంపిస్తాను. ఆ లిస్టు పంపిస్తే ఎంత అయింది అన్నది మీకు వాట్సాప్లో పంపుతానండి. ఆ తర్వాత మీరు ఫోన్ చెయ్యండి, లేదంటే నేనే చేస్తాను. వివరాలు కనుక్కుంటాము. నవత కానీ బస్ స్టాప్ కానీ అదేనండి మన కాంప్లెక్స్ కానీ ఇస్తున్నాము. ఇలా ఇస్తే వారు ఇచ్చిన రసీదు మీకు పంపిస్తున్నాము. చాలాసార్లు వివరాలు అయితే చెప్పానండి. అయితే మనీ మనీ అడుగుతూనే ఉన్నారు, అందుకని మరి వివరాలు అయితే తెలుపుతున్నాను మీకు. ఎవరైనా సరే మీరు ఎక్కడికైనా సరే మన ప్రోడక్ట్ అయితే వస్తుందండి. అయితే ఏమవుతాయి, ముందు డబ్బులు ఇస్తున్నాం కదా మాకు వస్తుందా లేదా అని అందరూ కంగారు పడుతున్నారండి. అలా కంగారు పడకండి. మీ సరుకు మీ ఇంటికి వచ్చే వరకు కూడా బాధ్యత అయితే మాదే. మేము ఫోన్లు చేసి ఏ ఊర్లో ఉంది ఎక్కడుంది అని కనుక్కుంటూనే ఉంటామండి. ఎవరికైనా రాకపోతే కూడా రెండోసారి వేయటానికి కూడా మేమైతే సిద్ధంగానే ఉన్నాము. మీ అందరి ఆశీస్సులతో ఈరోజు మేము ఈ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకున్నామని మీకు ఏ ఇబ్బంది కూడా కలగకుండానే మేము చూసుకుంటామండి. ఇవన్నీ కూడా మనకి నాలుగు పక్కలకి వెళ్తాయండి. అటు విజయవాడ ఉంది, ఇటు వైజాగ్ ఉంది, అటు హైదరాబాద్ ఉంది. ఇలా మేము 2 రోజులకు ఒక్కసారి ఆటోకి ఇస్తున్నాము. లేదంటే తక్కువ ఆర్డర్ ఉన్నప్పుడు మా వారు బండి మీద ఎట్టుకెళ్తున్నారండి. ఇలా మేము ఇవన్నీ కూడా పంపించడం జరుగుతుంది. మీ అందరికీ కూడా అందరికీ అంది మీ మొక్కలు మంచిగా ఫుడ్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈ స్టోరు పెట్టడానికి కారణం చాలామంది చంటి పిల్లలు తల్లులు ఉన్నారండి. తర్వాత చాలామంది పెద్దవారు అయితే ఎక్కువ ఉన్నారండి. గార్డెన్ చేసేవారు అందరూ కూడా రిటైర్మెంట్ అయిన వారు, మరి పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి ఏ అపకం లేని వారు ఇలా పెంచుకోవటం జరుగుతుందండి. నేనైతే అలాంటి వారి కోసమే నేను ఇవైతే అమ్ముతున్నాను. మేము ఎక్కడికి వెళ్ళటానికి కుదరదమ్మా, మాకు పెద్ద వయసు అయ్యిందమ్మా అనుకున్న వారికి నేనైతే ఇవి ఇస్తాను. అన్నీ బాగున్నాయి, మాకు అన్నీ దొరుకుతాయి అనుకున్న వాళ్ళకి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకుని చక్కగా మొక్కలను పెంచుకోండి. అన్ని రకాలుగా కూడా కిచెన్ వేస్ట్తో మొక్కలు పెరుగుతాయి. అవి సరిపోకపోతే మీరు పశువుల ఎరువు వాడుకోండి, అంతేనండి. మా ఎరువులతో పనే లేదు. కానీ మనం పళ్ళ మొక్కలు పెట్టుకుంటే మాత్రం ఈ ఎరువులతో పని అయితే ఉంటుందండి. పళ్ళ మొక్కలు మాత్రం కొంచెం ఏదో ఒక ఎరువు వేయవలసి వస్తుంది. అలానే నాకు మరి డ్రాగన్ ఫ్రూట్ అయితే బాగా వచ్చిందండి. ముందు 10 కాయలు కాసింది, ఇప్పుడు మనీ 12 కాయలు కాస్తుంది. చూస్తున్నారా మా వారి కాలు కట్టు, మొన్న బండి మించి పడిపోయారండి. కాలు అయితే బెనికింది, కట్టు అయితే వేసుకున్నారు. అందుకే మీకు ఆర్డర్లు అయితే తీసుకోవట్లేదు 3 రోజుల నుంచి. ఇక నుంచి మీకు అందరికీ కూడా మీకు ఫోన్ చేయటం లేదా మీరు చేసినా పంపించడం జరుగుతుంది. ఈ సరుకు ఒకటి 2 రోజులు ఆపామండి. తర్వాత మనకి కాలు బెనకటం వలన కొన్ని ఆర్డర్లు అయితే తీసుకోలేదు. అందుకేనండి 2 రోజుల నుంచి కూడా అందరికీ బ్రేక్ అయితే చేశాము. హాయ్ చెప్తున్నారు మీకు అందరికీ, చాలా సంతోషం అండి. మీ అందరి హ్యాపీనెస్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇవాళ వీడియో తీయకపోవడానికి కారణం ఇదేనండి. సరిగ్గా మనకి ఇక్కడ 4 ఆ సమయంలో నేనైతే వీడియోకి వెళ్తాను. ఇక్కడికి వచ్చేవి కూడా నాకు ఈ సరుకు 4 సమయంలో వస్తుందండి.
అంతే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళలేకపోయాను. ప్రతిరోజు ఈ అమ్మేవే వీడియో పెడతావా అమ్మా అని అనకండి, ఎందుకంటే కొన్ని వివరాలు కూడా అందరికీ చెప్పాలి కదా. అలానే మీకు ఎలాంటి వీడియో కావాలో నాకు తెలియజేయండి. ఆ వీడియోని నేను మీకోసం నేను వీడియో అయితే చేస్తాను. అప్పుడు పేరు మీ ఊరు కూడా చెప్తే వీడియోలో చెప్పడానికి బాగుంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు తెలుగులో కామెంట్ పెట్టండి, మీ అందరికీ రిప్లై ఇస్తాను. ఎవరో కామెంట్ చేస్తారా అని నేనైతే ఎతుకుతూ ఉంటానండి. చాలా హ్యాపీ మీ అందరూ నన్ను ఎంత సపోర్ట్ చేసినందుకు. అలానే ఇవన్నీ కూడా వర్మీ కంపోస్ట్ ఏనండి, ఎల్లో అన్నీ కూడానే. మనం ఎప్పటికప్పుడు 10 రోజులకు ఒక్కసారి ఇలా ఆటో అయితే వస్తుందండి. ఎప్పటికప్పుడు మనం తెప్పించుకుంటూ ఉంటాము వర్మీ కంపోస్ట్ని. ఇది జాగ్రత్త చేసుకుంటే సంవత్సరం వరకు ఉంటుందండి. కానీ ఎక్కువ ఆరిందంటే మనకే వానపాముల గుడ్లు ఉత్పత్తి తగ్గుతుందన్న ఉద్దేశంతో మీకు ఎప్పుడైనా ఆరినట్టు అనిపిస్తే కొంచెం వాటర్ జిమ్మండి, సరిపోతుంది. తన పేరు చంద్రశేఖర్ అండి. ఈ ఆటోకి ఓనరు, డ్రైవరు, మాకు వర్కర్ కూడా ఈ అబ్బాయే. పాపం వచ్చినప్పుడల్లా కూడా ఇవన్నీ కూడా మాకు పైకైతే వేస్తాడు. ఏదో మన ఆనందం కొలిచి ఎంత ఇచ్చినా తీసుకుంటాడండి. చాలా హ్యాపీ. వర్మీ కంపోస్ట్ మాత్రం సూపర్ అండి. ఏ మొక్కకి వేసుకున్నా మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదిగోనండి, మరి టీ ఇస్తాను అంటే అబ్బే టీ మాత్రం తాగామంటే ఈ వేడిలో ఉడికిపోతామండి అని చెప్పారు. అయితే చల్లటి మంచినీళ్ళు అయితే తాగారు. ఇదండి మా వారు ఫ్రెండ్ అనుకోండి, చిన్నాన్న అవుతారు మాకు. అతను కూడా మా వారికి కాలు నొప్పిగా ఉందంటే పాపం కొంచెం సాయం చేస్తాకైతే వచ్చారు.
చూసే ఉంటారు కదా, మన వ్యవసాయంలో.
టమాటా కోతకి అవన్నీ వాటికి కూడా ఈ చిన్నాన్నగారే వచ్చి చేస్తూ ఉంటారు. చాలా హ్యాపీ అండి. మీ అందరూ నన్ను ఇంత సపోర్ట్ చేసినందుకు చాలా చాలా సంతోషం. అలానే నా దగ్గర ఉన్న విత్తనాలు ఎంత అమ్మా అని అడుగుతున్నారండి. నేనైతే అమ్మట్లేదండి, మీ అందరికీ నా సంతోషం కొలిది ఇస్తున్నాను. నా దగ్గర ఎన్నో రకాలైతే లేవు, కొద్దిగా ఉన్నాయి. అవే మీకు పంపిస్తాను. నా ఆనందం కొలిది మీరు మన విత్తనాలని పెంచుకొని చక్కగా పండించుకోవాలని ఒక చిన్న ప్రయత్నం అండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.